Welcome welcome back our channel Madhu Maths Hub. చూడండి, మనం లాస్ట్ క్లాస్లో మెంజురేషన్ స్టార్ట్ చేసాం. సో లంబకోణ త్రిభుజం చెప్పుకున్నాం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం చెప్పుకున్నాం. నెక్స్ట్ థర్డ్ వన్ సమద్విబాహు త్రిభుజం అండి, ISOSCELES TRIANGLE. సో ఇది కూడా మనం చూడండి కాన్సెప్ట్ నేర్చుకుంటాం, ఫార్ములాస్ నేర్చుకుంటాం, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేస్తామండి. సో ఇక్కడ కూడా ఈ ఫార్ములా చాలామందికి ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే గుర్తుపెట్టుకోవడానికి చాలా కష్టం. అంటే ఎక్కువ ఇబ్బంది పడే ప్రాబ్లమ్స్ అంటే height and height of the isosceles triangle and area of the isosceles triangle. సమద్విబాహు త్రిభుజ ఎత్తు మరియు సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం. చూడండి, మొత్తం కాన్సెప్ట్ ఆధారంగా సేమ్ ఇదివరకులాగే మనకి మీకు ఫార్ములాస్ చెప్తాను, అదేవిధంగా సమ్స్ కూడా చేస్తాం. ఈ ఫార్ములాస్ ఎక్కువ ఇబ్బంది పడతారని చెప్పాను కదా, సో ఈ ఫార్ములాస్ యూజ్ చేయకుండా మనం పైథాగరస్ త్రికాలు అంటే లంబకోణ త్రిభుజం కాన్సెప్ట్ ద్వారా చేయొచ్చండి. ఇది కూడా ఎందుకు ఏంటి అనేది చెప్తాను క్లియర్గా. సో లాస్ట్ వరకు చూడండి వీడియో. సో మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. చూడండి, ఇంకా క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఒక త్రిభుజంలో ఒక త్రిభుజంలో చూడండి ఒక త్రిభుజంలో ఏవైనా రెండు భుజాలు సమానమైతే ఆ త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజం అంటారు. చూడండి, ఇది ఏబీసీ అనే త్రిభుజంలో ఈ భుజం ఈ భుజం సమానం అండి. సో సమాన భుజాలు కాబట్టి దీన్ని స్మాల్ ఏ, దీన్ని స్మాల్ ఏ అంటారండి. ఇది అసమాన భుజం అండి. అసమాన భుజం అంటే అన్ఈక్వల్ సైడ్స్, దీన్ని బి అంటారండి. బేస్ కాబట్టి బి అని చూపిస్తారు. ఇది సమద్విబాహు త్రిభుజం. మరి సమద్విబాహు త్రిభుజం చూడండి ఒకసారి. అయితే ఇక్కడ జామెట్రీకి సంబంధించి రెండు మీకు ప్రాపర్టీస్ కూడా చెప్తారండి. చెప్పిన తర్వాత మనం perimeter, next height, next area formula చూద్దాం. చూడండి, ఇందులో ఏవైనా రెండు భుజాలు సమానం అన్నాను కదా, ఇదిగోండి ఏబి, ఇంకొక భుజం ఏంటని చెప్పాను ఏసీ, ఇవి రెండు సమానం అండి, అంటే is equal to. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ రూల్. సమద్విబాహు త్రిభుజంలో సమాన భుజాలకు ఎదురుగా ఉండే కోణాలు సమానమండి. ఇదిగోండి ఏబి సమాన భుజమా, దానికి ఎదురుకుంటా ఇదిగోండి ఈ కోణం ఉంది ఇక్కడ సి. ఇదిగోండి ఏసీ కూడా సమాన భుజమే కదా, దానికి ఎదురుకుంటా యాంగిల్ బి ఉందండి. ఈ రెండు కూడా సమానమండి. అంటే సమాన భుజాలకు ఎదురుగా ఉండే రెండు కోణాలు సమానం. కాబట్టి చూడండి, ఇక్కడ కూడా చెప్పేసి క్లియర్గా, ఇదిగోండి A B is equal to A C. ఇక్కడ ఏ ఏ కామన్గా ఉందండి. ఇంకా మిగిలిన లెటర్స్ ఏంటి, angle B is equal to angle C. అంటే సమద్విబాహు త్రిభుజంలో రెండు భుజాలు సమానమైతే ఓకేనా? వాటికి ఎదురుగా ఉండే కోణాలు సమానం. ఇదిగోండి angle B is equal to angle C. Important rule. జామెట్రీలో number of problems చేస్తాం దీని మీద, ఈ రూల్ మీద. నెక్స్ట్ చుట్టుకొలత అంటే అన్ని భుజాల పొడవుల మొత్తం అండి. A plus A plus B. So A plus A plus B అంటే టూ ఏ ప్లస్ బి, ఇది చుట్టుకొలత. ఓకేనా? ఇప్పుడు మనకి ఇంకా ఏం కావాలండి? హైట్ కావాలి. ఓకేనా? నెక్స్ట్ హైట్ కావాలి, నెక్స్ట్ వైశాల్యం కావాలి, ఏరియా కావాలి. ఓకేనా? అవి చూద్దాం చూడండి. మనకి చుట్టుకొలత అయిపోయింది కదా. నెక్స్ట్ హైట్ అండి, హైటు అండ్ ఏరియా వైశాల్యం కనుక్కోవచ్చు చూడండి. అలా చేయాలంటే ముందు మనం ఏం చేయాలంటే చూడండి, హైట్ డ్రా చేయాలి. చూడండి, త్రిభుజంలో ఒక శీర్షం నుండి దాని ఎదుటి భుజం యొక్క, ఇదిగోండి ఎదుటి భుజం బీసీ, ఎదుటి భుజానికి గీయబడిన లంబం ఉంది కదండి, లంబం, దీన్నే హైట్ అంటారు. Height of the isosceles triangle. చూడండి, ఏదైనా ఒక శీర్షం నుండి ఎదుటి భుజం యొక్క మధ్య బిందువు గీయబడిన లంబాన్ని దాని యొక్క ఎత్తు లేదా ఉన్నతి లేదా ఆల్టిట్యూడ్ అంటారు, ఆల్టిట్యూడ్ అంటారు. ఇప్పుడు చూడండి ఒకసారి, మీకు చెప్పాను కదా ఫార్ములాస్ ఉపయోగించకుండా లంబకోణ త్రిభుజం కాన్సెప్ట్ ఉపయోగించి వచ్చాను. ఎందుకు? ఇదిగోండి, ఎప్పుడైతే నేను హైట్ డ్రా చేశానో రెండు లంబకోణ త్రిభుజాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీరు డి అనుకుంటే ఇదిగోండి ఏడిసి మరియు ఏడిబి అనే లంబకోణ త్రిభుజాలు ఏర్పడ్డాయి. అందుకు సూత్రం అప్లై చేయకుండా మనం డైరెక్ట్గా ప్రాబ్లమ్స్ పైథాగరస్ త్రికాలు అప్లై చేసి చేయొచ్చు అండి. అది ఎలా ఏంటనేది కూడా చెప్తాను నేను, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనకి హైట్ కావాలంటే ఒక లంబకోణ త్రిభుజం తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఏడిసి ఇక్కడ రాస్తాను. ఇదిగోండి సింపుల్గా ఏడిసి ఇక్కడ తీసుకున్నానండి. సో మెజర్మెంట్స్ కూడా తీసుకుందాం చూడండి. ఏడి అంటే హెచ్, ఓకేనా? ఆల్రెడీ ఏసీ అంటే ఏ. ఇది జాగ్రత్త చూడండి, ఇది మధ్య బిందువు కదా, మధ్య బిందువు ఈ రేఖాఖండాన్ని సమానంగా విభజిస్తుంది. అంటే బీసీ మొత్తం పది అనుకో, ఈ భాగం ఐదు, ఈ భాగం ఐదు, అంటే పది బై రెండు, పది బై రెండు. ఒకవేళ ట్వెల్వ్ అనుకో, twelve by two, twelve by two అంటే సిక్స్ సిక్స్. మరి మరి ఇది మొత్తం బి కదండి, ఇది మొత్తం సైడ్ బి అంటే డిసిడి ఏమవుద్ది, ఇందులో సగం బి బై టూ, ఇది కూడా బి బై టూ ఉంది. కాబట్టి ఇప్పుడు సిడి ఎంత అంటే B by two, B by two. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఏం తెలుసు, లంబకోణ త్రిభుజం అనగానే పైథాగరస్ సిద్ధాంతం అండి. చెప్పాలంటే డైరెక్ట్గా రాస్తాను, కర్ణము స్క్వేర్ అంటే ఏ స్క్వేర్, భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్, భుజము square. So A square is equal to H square, square apply చేయండి, బి స్క్వేర్ బై ఫోర్.
ఓకేనా? ఎల్సిఎం తీసుకోండి. L C M A square is equal to చూడండి ఎల్సిఎం ఫోర్ అవుతుంది, వన్ ఫోర్ టైమ్స్ కాబట్టి four h square plus b square. ఓకేనా? దీన్నే a square is equal to అయితే కరెక్షన్ ఉంది, చాలా జాగ్రత్త చూడాలి, రెండు కరెక్షన్స్ ఉంటాయి. ఓకే చూడండి, పైథాగరస్ సిద్ధాంతం అప్లై చేస్తాం మనం. A square is equal to h square plus b b by two whole square. Expand చేద్దాం చూడండి, A square h square plus దీన్ని లవం హారం ఎక్స్పాండ్ చేస్తే బీ స్క్వేర్ బై ఫోర్. మనకు హైట్ మాత్రమే కావాలండి కాబట్టి దీన్ని ఇక్కడ ఉంచేద్దాం, దీన్ని ఇటువైపు తీసుకొచ్చేద్దాం. అంటే హెచ్ స్క్వేర్ ఎలానే ఉంటుంది, ఈ ఏ స్క్వేర్ కూడా అలానే ఉంటుంది, ఈ plus b square by four ఇటు వచ్చేస్తే minus b square by four. అప్పుడు h square is equal to చూడండి ఎల్సిఎం ఏమవుద్దంటే ఫోర్ అవుతుంది, వన్ ఫోర్ టైమ్స్ కాబట్టి ఫోర్ ఏ స్క్వేర్, ఇక్కడ వన్ టైం కాబట్టి one into b square b square. మనకి హెచ్ స్క్వేర్ కాదు హెచ్ కావాలి కాబట్టి అండర్ రూట్ అండి మొత్తం square root of four a square minus b square by four, b square by four. దీన్ని ఏమైనా సింప్లిఫై చేస్తే చూడండి, దీన్ని సింప్లిఫై చేస్తే పైదాన్ని మనం ఏం మార్చలేమని రూట్ వాల్యూ, అంటే ఇక్కడ రాస్తారు h is equal to square root of four a square minus b square, root four అంటే టూ. ఓకేనా? అంటే చూడండి హైట్ ఇక్కడ రాస్తాను, height h is equal to మనకేమొచ్చింది simplify చేస్తే square root of four a square minus b square by two. ఇది ఫార్ములా అండ్ హైట్కి ఎలా వచ్చింది ఇదిగోండి, హైట్ డ్రా చేస్తే లంబకోణ త్రిభుజం వచ్చింది, దానికి పైథాగరస్ సిద్ధాంతం అప్లై చేస్తే వచ్చింది. ఇది ఫార్ములా అండి. చాలామంది మర్చిపోయే ఫార్ములా, ఎక్కువ మందికి గుర్తు ఉండని ఫార్ములా, గుర్తు ఉండని ఫార్ములా. ఓకేనా? ఇది హైట్ అండి. ఇప్పుడు మనకి వైశాల్యం కావాలి కదా, హైట్ వచ్చేస్తుంది. వైశాల్యం జనరల్ ఫార్ములా ఏంటండి? ఏ త్రిభుజ వైశాల్యానికైనా సరే జనరల్ ఫార్ములా హాఫ్ బిహెచ్ మనకు తెలుసు కాబట్టి హాఫ్ ఇంటూ ఇది కూడా చూడండి భూమి బి అంటే ఇక్కడ ఏంటండి టోటల్ బి. ఇదిగోండి హైట్ అంటే ఇప్పుడే ఫైండ్ అవుట్ చేస్తాం మనం, square root of four a square minus b square by two. ఇదిగోండి హైట్ ప్లేస్లో హెచ్ వాల్యూ రాసుకున్నాం. ఇప్పుడు b into one b, two into two four, అంటే b by four into square root of four a square minus b square. ఇదండి వైశాల్యం. ఓకేనా? ఇది వైశాల్యం మొత్తం సూత్రం. ఓకేనా? సమద్విబాహు త్రిభుజం యొక్క ఎత్తు అంటే ఇది సూత్రం అండి, h is equal to square root of four a square minus b square. వైశాల్యము అంటే b by four into square root of four a square minus b square. So ఈ సూత్రాలు మర్చిపోతారు ఖచ్చితంగా, కాన్సెప్ట్ ద్వారా ప్రాక్టీస్ చేస్తే మీకు గుర్తుంటుంది.
ఎస్, మనం సమద్విబాహు త్రిభుజం యొక్క కాన్సెప్ట్ డిస్కస్ చేసామండి. ఇప్పుడు దానికి సంబంధించి previous year TET DSC sums చూడండి ఒకసారి. ఎనిమిది సెంటీమీటర్ల భూమి అండి, అంటే స్మాల్ బి. ఐదు సెంటీమీటర్ల సమాన భుజం అంటే స్మాల్ ఏ. ఇచ్చేసి సమద్విబాహు త్రిభుజ వైశాల్యం ఎంత? ఎస్, చూడండి, నేను రెండు మెథడ్స్ కూడా చేస్తాను చూడండి. అంటే formula, without formula. Without formula అంటే పైథాగరస్ త్రికం అండి, by using right angle triangle. ఓకేనా? చూద్దాం చూడండి. డైరెక్ట్గా మీకు ఫార్ములా ఏం చెప్పాను నేను? ఏ is equal to గుర్తుండాలి B by four into square root of four A square minus B square. ఇదండి ఫార్ములా. సో మనకి బి తెలుసు, ఇదిగోండి బి తెలుసు, ఆల్రెడీ ఏ కూడా తెలుసు, కాబట్టి అప్లై చేద్దాం చూడండి. బి అంటే eight by four square root of four into చూడండి ఏ స్క్వేర్ కదా, డైరెక్ట్గా రాసేస్తున్నాను. ఏ ఇంటూ ఏ అంటే five into five twenty five minus B square అండి, అంటే ఎనిమిది స్క్వేర్ అంటే అరవై నాలుగు. సో నాలుగు ఇందులో టూ టైమ్స్ అండి, అంటే A is equal to two into square root of four twenty five hundred, hundred minus sixty four అంటే టూ ఇంటూ హండ్రెడ్లో సిక్స్టీ ఫోర్ తీస్తే థర్టీ సిక్స్ అండి. సో టూ ఇంటూ చూడండి రూట్ థర్టీ సిక్స్ అంటే సిక్స్ అండి, టూ సిక్స్ ట్వెల్వ్ చదరపు సెంటీమీటర్. ఓకేనా? పన్నెండు చదరపు సెంటీమీటర్. చూడండి ఆన్సర్ ఏమవుద్ది? Option one. ఇది ఫార్ములా. ఫస్ట్ ఫార్ములా గుర్తుండాలి, కరెక్ట్గా అప్లై చేయాలి సింప్లిఫికేషన్. ఇక్కడ చిన్న వాల్యూస్ కాబట్టి ఈజీ అయిపోయింది, అదే పెద్ద వాల్యూస్ అయితే ఏబి, సో పెద్ద వాల్యూ వస్తే లోపల దాన్ని సింప్లిఫై చేయాలి, టైం టేకింగ్. మరి బెస్ట్ మెథడ్ చూడండి, మెథడ్ టూ అండి. So method two best method. ఓకేనా? చూడండి, ఇది మన దగ్గర నేర్చుకుంటారు, మీకు మ్యాక్సిమం ఎక్కడ కూడా చెప్పరు. చూడండి ఒకసారి ఏం చెప్పాను నేను. ఎస్, ఒక ఈ సొల్యూషన్ కోసం జస్ట్ ఒక సమద్విబాహు త్రిభుజం తీసుకున్నాను. ఓకేనా? చూడండి, సమాన భుజం ఇచ్చాడు, ఎంత? ఐదు. ఇది ఇక్కడ రాశాను. భూమి ఇచ్చేసాడండి, ఎంత? ఎయిట్. చెప్పాను కదా నేను, ఇది ఎయిట్ అయితే ఇది ఫోర్ అవుతుంది, ఇది ఫోర్ అవుతుంది. జాగ్రత్త చూడండి, మనకి ఈ లంబకోణ త్రిభుజం మీద ఫోకస్ చేయండి మీరు. ఇదిగోండి, ఎందుకు మనకి త్రిభుజం యొక్క జనరల్ వైశాల్యం జనరల్ ఫామ్లో హాఫ్ బిహెచ్. ఇదిగోండి ఇక్కడ బి ఉంది, హైట్ లేదు, హైట్ వస్తే అయిపోయినట్టే. చూడండి ఇక్కడ ఈ లంబకోణ త్రిభుజాన్ని నేను చూడండి టిక్ చేస్తున్నాను, ఇది లంబకోణ త్రిభుజం. ఇదిగోండి లంబకోణ త్రిభుజంలో ఇక్కడ ఫైవ్ ఫోర్, చూడండి ఇది కర్ణం ఫైవ్, ఒక లంబభుజం ఫోర్, అంటే మన ట్రిప్లెట్ ఏంటి చూడండి, పైథాగరస్ త్రికాలు త్రీ ఫోర్ ఫైవ్, అంటే ఫైవ్ ఫోర్ ఇచ్చేసాడు. అప్పుడు రిమైనింగ్ ఏమవ్వాలి? త్రీ అవ్వాలి, కాబట్టి వచ్చేసింది ఆన్సర్. చూసారా, హైట్ సింపుల్గా వచ్చేసింది. ఇదిగోండి భూమి వాడు ఇచ్చేసాడు, హైట్ కొనుక్కున్నాం. సో జనరల్ ఫామ్లో ఏంటి? హాఫ్ బిహెచ్, అంటే హాఫ్ ఇంటూ బి అంటే చూడండి భూమి ఎనిమిది, హైట్ అంటే త్రీ. చూడండి రెండు ఇందులో నాలుగు సార్లు నాలుగు మూడు ఎంత అంటే పన్నెండు వచ్చేసింది. చూసారు ఆన్సర్, పన్నెండు చదరపు సెంటీమీటర్లు. ఇక్కడ ఎక్కడ కూడా ఫార్ములా వాడలేదు.
డయాగ్రామ్ వేసుకున్నాను, వాల్యూస్ అడ్జస్ట్మెంట్ చేశాను. మనకి జనరల్ ఫార్ములా బీహెచ్ భూమి ఇచ్చేసాడు, హైట్ కావాలి. ఇదిగోండి ఇది లంబకోణ త్రిభుజం కాబట్టి ఫోర్ ఫైవ్ ఇచ్చాడు, త్రీ ఉండాలి, త్రీ ఫోర్ ఫైవ్ కాబట్టి ఆ త్రీయే హైట్ అవుతుంది. కాబట్టి హైట్ ప్లేస్లో త్రీ రాసి సింప్లిఫై చేస్తే ట్వెల్వ్. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఇది స్పెషల్ అంటే అందుకే మీకు నేను మెంజరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ లంబకోణ త్రిభుజం చెప్పాను, ఎందుకంటే అది చాలా చాలా ఇంపార్టెంట్ లంబకోణ త్రిభుజం. ఇది ఫార్ములా మెథడ్, ఇది వితౌట్ ఫార్ములా మెథడ్. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఖచ్చితంగా టైం సేవింగ్ మెథడ్ ఇది కొంతమంది మాత్రమే చేస్తారు. మన ఆన్లైన్ క్లాస్లో మొత్తం ఇటువంటి ట్రిక్స్ అప్లై చేస్తానండి మొత్తం, ఓకేనా. మన మ్యాథ్స్ డిఎస్సి మ్యాథ్స్ ఆన్లైన్ కోర్సులో ఇటువంటి ట్రిక్స్ ఎక్కువ కనబడతాయి మొత్తం మ్యాథ్స్లో. ఇటువంటి జనరల్లో చెప్తాను, ఇది చెప్తాను, కానీ ఎగ్జామ్లో ఇదే చేయమని చెప్తాను అన్నమాట నేను నా కోర్సులో ఇదే మొత్తం ప్రజెంట్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్, సమద్విబాహు త్రిభుజ చుట్టుకొలత ఇచ్చేసాడండి థర్టీ సెంటీమీటర్స్. సమాన భుజం పొడవు స్మాల్ ఏ ఇచ్చేసాడు ట్వెల్వ్ సెంటీమీటర్స్. అయినా ఆ సమద్విబాహు త్రిభుజ వైశాల్యం ఎంత? చూడండి డిఎస్సి రెండు వేల పంతొమ్మిది. సో నేను రెండు మెథడ్స్ చెప్పాను మీకు previous year previous question, formula method and right angle triangle method. So formula method ఇంక నేను చెప్పిన మీరు ట్రై చేసుకోండి. సో మనకు most important right angle triangle method అండి, ఓకేనా. చూడండి, ఎందుకంటే ఎటువంటి ఫార్ములా ఉపయోగించిన అవసరం లేదు, పైథాగరస్ త్రికాలు వస్తే స్పీడ్గా చేసేయచ్చు, లేదా త్రికాలు రాకపోతే పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించి చేసేయచ్చు. చూడండి, ఇందుకోసం నేను సమద్విబాహు త్రిభుజం డ్రా చేశాను. వాడు చూడండి సమాన భుజం పన్నెండు పన్నెండు అన్నాడు, ఓకేనా. మరి చుట్టుకొలత ఎంత ఇచ్చాడు చూడండి థర్టీ. మరి ఇప్పుడు భూమి ఎంత అవ్వాలి చెప్పండి. ఇది one twelve plus twelve twenty four, థర్టీకి ఎంత తక్కువ సిక్స్ బేస్ వచ్చేస్తుంది భూమి. ఇప్పుడు హైట్ డ్రా చేసుకున్నాం. మనకు వైశాల్యం కావాలంటే జనరల్ ఫార్ములా హాఫ్ బిహెచ్. చూడండి భూమి ఉంది, ఈ హైట్ కనుక్కుంటే సరిపోతుంది, ఓకే. చూడండి సిక్స్ అయితే ఇది త్రీ, ఇది త్రీ. ఇది కూడా చూడండి త్రీ ట్వెల్వ్లో ట్రిప్లెట్ కాదు, ట్రిప్లెట్ అయితే వెంటనే వచ్చేస్తుంది హై హైట్. కానీ ఇది త్రీ ఉంది, ఇక్కడ కర్ణం ట్వెల్వ్ ఉంది. సో త్రీ ట్వెల్వ్తో మనకి ట్రిప్లెట్ ఏమీ లేదు కాబట్టి పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించాలండి. చూడండి పైథాగరస్ సిద్ధాంతం ఏంటి, కర్ణము స్క్వేర్ అంటే లంబకోణానికి ఎదురుగా ఉండేది కర్ణం కాబట్టి ట్వెల్వ్ స్క్వేర్, మరి భుజము స్క్వేర్ త్రీ స్క్వేర్ ప్లస్ దీని హైట్ కదా హెచ్ స్క్వేర్. దీన్ని బట్టి హెచ్ కనుక్కుంటే మనకి డైరెక్ట్గా ఆన్సర్ చేసేయచ్చండి ఈజీగా. చూడండి ఇది వన్ ఫార్టీ ఫోర్, ఇది ఒక నైన్ ప్లస్ హెచ్ స్క్వేర్. మనకి హెచ్ స్క్వేర్ కావాలి కాబట్టి ఇది నైన్ ఇటు వచ్చేస్తే మైనస్ అవుద్ది. సబ్ట్రాక్ట్ చేయండి, one thirty five is equal to h square, ఓకేనా. మనకి హెచ్ కావాలి కాబట్టి h is equal to square root of one thirty five.
దీన్ని మనం సింప్లిఫై చేసుకుంటే దీన్ని వర్గ సంఖ్య నైన్ ఇంటూ ఫిఫ్టీన్ అని రాయొచ్చండి. నైన్ ఫిఫ్టీన్ జా వన్ థర్టీ ఫైవ్ కాబట్టి h is equal to root nine అంటే three. So three root fifteen ఇది హైట్. చూడండి హైట్ వచ్చేసింది, ఆల్రెడీ బేస్ ఇచ్చేసాడు. సో జనరల్ ఫార్ములా ఏంటండి, త్రిభుజ వైశాల్యానికి general formula half B H. So half into B అంటే సిక్స్, హైట్ అంటే ఇప్పుడు కనుక్కున్నాం three root fifteen. So two ఇందులో త్రీ టైమ్స్ త్రీ త్రీ జా నైన్ రూట్ ఫిఫ్టీన్ చదరపు సెంటీమీటర్. సో ఇదండి ఆన్సర్. మనకు ఆప్షన్లో six root fifteen, eight root fifteen, nine root fifteen, ten root fifteen అలా ఇచ్చాడు. సో ఆప్షన్ ఏమవుద్దంటే నైన్ రూట్ ఫిఫ్టీన్. చూసారు ఎక్కడ కూడా ఫార్ములా యూజ్ చేయలేదు. ఇది ఇంక ఇదంతా కూడా చేయని అవసరం లేదు పైథాగరస్ త్రికాలు అంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్, ఇక్కడ త్రీ ఉందనుకో, ఇక్కడ ఫోర్ డైరెక్ట్గా వేసేసేవాళ్ళు. ఇది త్రికాలు కాదు కాబట్టి పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించి హైట్ కనుక్కున్నాం. సో బేస్ వచ్చేసింది, బేస్ ఇచ్చేసాడు, హైట్ వచ్చింది. సో హాఫ్ బిహెచ్. సో ఇంత ఈజీగా చేయొచ్చు మన ఆన్లైన్ క్లాసెస్లో మొత్తం ప్రాసెస్ అంతా ఇటువంటి ప్రాసెస్ మనం చెప్తామని అంతా కూడా. So next problem. Okay, next question చూడండి. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ టెట్టర్లో అడిగిన బిట్ అండి. ఇది చూడండి, సమద్విబాహు త్రిభుజ చుట్టుకొలత ఫైవ్ ఏ అన్నాడండి. అంటే చూడండి మెంజురేషన్ని ఆల్జీబ్రాకి లింక్ చేశాడండి. ఇది ఆల్జీబ్రాయిక్ టర్మ్ అండి ఫైవ్ ఏ అనేది. సో దాని సమాన భుజం అంటే స్మాల్ ఏ ఇచ్చేసాడండి, ఏ ప్లస్ టూ అని ఇచ్చాడు, అంటే ఆల్జీబ్రాయిక్ టర్మ్ అయినా మూడో భుజం ఎంత? ప్రాబ్లం ఈజీయే అయితే వాల్యూ వాడు ఆల్జీబ్రాయిక్ అంటే మెంజురేషన్ని ఆల్జీబ్రాకి లింక్ చేసి అడుగుతున్నాడండి. ఇలా సింపుల్. ఇప్పటిలాగే మనం ఒక సమద్విబాహు త్రిభుజం గీస్ డ్రా చేసుకున్నామండి. వాడి సమాన భుజం ఏ ప్లస్ టూ అన్నాడు. ఇదిగోండి ఈ రెండు కూడా సమాన భుజాలు కదా, ఇది ఏ ప్లస్ టూనే, ఇది ఏ ప్లస్ టూనే. అంటే మూడో భుజం ఎంత అన్నాడు అంటే ఇది మూడో భుజం అంటే ఇదిగోండి బి, భూమి ఎంత కనుక్కోవాలి. సో దీన్ని ఎక్స్ అనుకుందాం, మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు దీన్ని కనుక్కోవాలి. కానీ వాడి చుట్టుకొలత పెరిమీటర్ ఎంత ఇచ్చేసాడు చూడండి, చుట్టుకొలత ఇదిగోండి ఫైవ్ ఏ అన్నాడు. చుట్టుకొలత వాడు ఇచ్చేసాడు ఫైవ్ ఏ. మరి చుట్టుకొలత అంటే మూడు భుజాల పొడవుల మొత్తం కదా. ఇదిగోండి మొదటి భుజం ఏ ప్లస్ టూ ప్లస్ రెండవ భుజం ఏ ప్లస్ టూ, మూడో భుజం కనుక్కోవాలి, దాన్ని ఎక్స్ అనుకున్నామండి. X is equal to five ఏకి సమానం. చూడండి A plus A two A plus two plus two four plus X is equal to five A. So మనకు మూడో భుజం అంటే ఎక్స్ మాత్రమే కావాలి. So X is equal to ఈ ఫైవ్ ఏ అనే ఉంటుంది, ప్లస్ టూ ఏ ఇటు వెళ్ళిపోతే minus two A, plus four ఇటు వెళ్ళిపోతే minus four. So X is equal to five ఏలో అంటే టూ ఏ తీస్తే త్రీ ఏ మైనస్ ఫోర్, ఇదండి ఆన్సర్. ఆప్షన్లో చూడండి five A minus four, seven A minus four అలా ఇచ్చి ఉంటాడు. So three A minus four correct answer. మూడో భుజం ఇది, ఇది ఎంత అంటే three A minus four. So మీకు ఈ మూడు యాడ్ చేస్తే కష్ట ఖచ్చితంగా ఫైవ్ ఏ వస్తుంది, చెక్ చేసుకోండి కావాలంటే. ఇదిగోండి A plus A two A, two A plus three A five A, plus two plus two plus four minus four cancel five A.
ఓకేనా? సో ఇటువంటి సమ్స్ ఈ రకంగా ఈజీగా చేయాలి. సో నేను మీకు టూ ప్రాబ్లమ్స్ ఇస్తానండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూసి ఫాలో అయితే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆ రెండు సమ్స్కి కూడా నాకు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. మీకు ఏ రకంగా మీకు అర్థమవుతుందనేది నాకు తెలుస్తుంది. అదేవిధంగా మీకు నెక్స్ట్ ఏ టాపిక్ కావాలో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. సో మన ఆన్లైన్ క్లాసెస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయండి. సో ఆన్లైన్ కోర్స్ కావాలన్నా సరే మీరు కామెంట్ చేయొచ్చు ఆ నెంబర్కి. ఓకేనా? అతి త్వరలో చూడండి, నేను sixteen maths bits in in sixteen minutes అనే టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేస్తానండి. మ్యాథ్స్ అంటే పదహారు నిమిషాల్లో పదహారు బిట్లు, సేమ్ డిఎస్సి ఎగ్జామ్ స్టైల్. డిఎస్సిలో ఎగ్జిట్ వాళ్ళకి పదహారు బిట్లే ఉంటాయి. ఆ పదహారు బిట్లు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెడతాను. సో మీకు యాక్యురసీ అండ్ స్పీడ్ రెండు కూడా ఇంక్రీజ్ అవుతాయి ఫస్ట్ నుంచి. సో మొత్తం సిలబస్ అంతా కవర్ చేస్తాను. సో మీకు ఏమాత్రం డీ డీటెయిల్స్ కావాలన్నా సరే సో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. So thank you.